అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, ప్రస్తుతం చూసుకుంటే హైదరాబాద్లో ఎన్టీఆర్ ఘాట్ని మొత్తం తీసేసి అక్కడ అసెంబ్లీ కట్టాలని చెప్పి కొంతమంది వైసీపీ కోవట్లు మాట్లాడుతున్న మాట. అయితే పెద్ద ఎత్తున ntr అభిమానులు అక్కడ ధర్నాలు కూడా నిర్వహించడం కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. ఇంకొకటి, ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంటే ఎక్కడ కూడా అమరావతి రాజధాని చుట్టూ రాజకీయాలు ఉలుముకొని కూర్చున్నాయి. ఎక్కడ ఏం జరుగుద్దా, ఎక్కడ అమరావతి రాజధానికి భంగం కలిగిద్దామంటూ కొంతమంది కోవట్లుగా పనిచేస్తూ ఉన్నారు. సో వీళ్ళన్నింటిని అధిగమించి ప్రభుత్వం ఏ రకంగా పనిచేయాలనుకుంటారన్న?
అంటే మీరే అన్నారుగా కోవట్లని. సో కోవట్లు అన్నప్పుడు వాళ్ళు ఎవరికి కోవట్లు, వాళ్ళ పార్టీని వాళ్ళ పార్టీకి ఉపయోగపడే విధంగా వాళ్ళ కామెంట్స్ ఉంటాయి. వాళ్ళు ఉంటున్న రాష్ట్రానికి వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది ఆలోచించరు. వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు వాళ్ళ పార్టీకి కానీ లేదా వాళ్ళ రాష్ట్రానికి కానీ ఎంతవరకు ఉపయోగం ఉంటుంది అనేది ఆలోచించుకోరు. వాళ్ళు కోవర్టుగా వ్యవహరిస్తున్న వ్యక్తులకి ఉపయోగం ఏ విధంగా ఉంటుందనే విధంగానే ఇలాంటి వ్యాఖ్యలు ఉంటాయి. ఈరోజు ఆయన పొంగులేటి శ్రీనివాస్ గారు అమరావతి రాజధాని గురించి వ్యాఖ్యలు చేశారు. అక్కడ వరదలు వచ్చినాయి, రియల్ ఎస్టేట్ అంతా అక్కడ లేదు, ఇక్కడికి పెట్టుబడులు కూడా రావట్లేదు, మొత్తం ఇక్కడే ఉందని చెప్పి ఆయన చేస్తూ ఉన్నారు వ్యాఖ్యలు. ఆయన ఎందుకు చేశారో తెలుసా వ్యాఖ్యలు? ఒకటి, ఆయన కోవర్టుకున్న వ్యక్తికి ఆయన చేసే వ్యాఖ్యలు లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశం ఒకటైతే, మరొకటి ఈరోజు తెలంగాణలో ఏదైతే రియల్ ఎస్టేట్ ఉందో పూర్తిగా పడిపోయిందండి. పూర్తిగా ఈరోజు చిన్న చిత్తక ఎవరైతే రియల్ ఎస్టేట్లు ఉన్నారో వాళ్ళకి రావాల్సిన బిల్లులు గనక కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కనుక బిల్లుల మీద సంతకాలు పెట్టకపోతే రేపో మాపో సూసైడ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారండి వాళ్ళు. ఇంక మరో పక్క చూస్తేనేమో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లోకి పెట్టుబడులు వెలుగులో వస్తున్నాయి. అక్కడ కూడా వస్తున్నాయి తెలంగాణలో, కానీ ఇక్కడికి వచ్చినంత వెలువ అక్కడికి రావట్ల. దాంతో ఏం చేయాలి? కప్పిపుచ్చుకోవాలి. అక్కడ రియల్ ఎస్టేట్ పడిపోయింది అనేది ప్రజల్లో పూర్తిగా వెళ్ళకూడదు. ఈలోపు ఏం చేయాలి? ఏదో విధంగా పక్క రాష్ట్రం మీద బురద చల్లాలి, లేదా పక్క రాష్ట్రం మీద వ్యాఖ్యలు చేయడం వల్ల మనకి ఏదో ఒక విధంగా లబ్ధి చేకూరుతుంది. ఇది చేయాలన్న ఆలోచన తప్పితే వాళ్ళకి ఇంకో ఆలోచన లేదండి. ఈరోజు పొంగులేటి గారు నిజంగా రాజధాని అమరావతి మీద వ్యాఖ్యలు చేశారు అంటే అంటే వీళ్ళకి ఎంతవరకు ఆంధ్ర రాష్ట్రం మీద ఉన్న ఆలోచన వాళ్ళ రాష్ట్రం మీద ఉండదండి. ఎందుకంటే అది కొత్త ఏం కాదు. గతంలో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎన్నో సందర్భాల్లో కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, లేదా పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఆంధ్ర రాష్ట్రం గురించి డిస్కషన్స్ చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రోడ్ల గురించి మాట్లాడారు, ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడుల గురించి మాట్లాడారు. సో ఇక్కడ వీళ్ళ ఆలోచన ధోరణి ఎంతవరకు డైవర్షన్ పాలిటిక్స్ అండి. ప్రధానమైన ఆలోచన విధానం వీళ్ళకి డైవర్షన్ పాలిటిక్స్. ఇక మరొక ఆయన komati reddy rajagopal reddy గారు, ntr ghat ప్లేస్లో అసెంబ్లీ కట్టాలి అని వ్యాఖ్యలు చేసి, ఈరోజేమో నేను అలా అనలేదు, కొత్త సెక్రటరేట్ పక్కనే అసెంబ్లీ కట్టాలన్నాను కానీ ntr ghat తీసేసి కట్టాలి అని చెప్పి నేను అనలేదు అని చెప్పి ఆయన సరే ఎలాగైనా కానివ్వండి, ఆయన ఆ మాట ఉద్దేశంతో నేను అలా అనలేదు ఇలా అన్నానని చెప్పి ఈరోజు ఏదో కవరింగ్ చేసుకుంటా ఉన్నాడు. అసలు అనే మాట మీద క్లారిటీ లేకుండా మీరు ఇష్టానుసారం వ్యాఖ్యలు చేయడం వల్ల ఎవరికి నష్టం? ఈ నష్టం అనే అంశం కేటీఆర్కి బాగా తెలుసండి. ఎందుకంటే ఆంధ్ర మీద ఎన్నో విష ప్రచారం చేశారు ఆయన అధికారంలో ఉండగా, టీఆర్ఎస్ అధికారంలో ఉండగా తెలంగాణలో. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ధర్నాలు ఏమన్నా ఉంటే అక్కడ చేసుకోండి, ఇక్కడేం పని అని చెప్పి ఆయన చేసిన ఒకే ఒక్క వ్యాఖ్య తెలంగాణలో కేటీఆర్ టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి బలమైన కారణాల్లో మొదటి కారణం అండి అది. అది చూసి కూడా ఈరోజు వీళ్ళు ఎందుకు వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు ఇలాగా అంటే, వీళ్ళు కూటమి పార్టీ బీజేపీ కూటమిలో తెలుగుదేశం ఉంది కాబట్టి వ్యా అలా విమర్శ చేయడం వల్ల బీజేపీని కూడా విమర్శ చేసినట్టు ఉంటుంది అన్న ఆలోచనతో వాళ్ళు చేశారా, లేదంటే వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళు ఎలాంటి విమర్శ చేశారా అనేది వాళ్లే సమాధానం చెప్పాలండి. ఒకవేళ కూటమి పార్టీని ఇబ్బంది పెట్టే విధంగానే వీళ్ళు విమర్శ చేశారనుకోండి, దానివల్ల ఎవరు ఎందుకు చేస్తూ ఉన్నారంటే అలాగా నాకు తెలిసి మరికొద్ది రోజుల్లో అక్కడ ఈ ఎన్నికలు రాబోతున్నాయండి, లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. దాంట్లో ఏదన్నా ప్రతిపక్ష పార్టీ అక్కడ బీజేపీ కూడా ఒక ప్రతిపక్ష పార్టీ కాబట్టి దాన్ని ఇరకాటం పెట్టాలి కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల అలా లబ్ధి పొందొచ్చు అని అనుకున్నారేమో నాకైతే తెలియదు. కానీ బట్ అలా చేయడం మాత్రం ఖచ్చితంగా మీ గోతిని మీరే తవ్వుకున్నట్టు. కేటీఆర్ ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అప్పుడు చేసిన వ్యాఖ్యలు కానీ వ్యవహరించిన తీరు కానీ కేసీఆర్ కేటీఆర్ వాళ్ళు ఓడిపోవడానికి ఎలా కారణమైనాయో ఇప్పుడు మీరు చేస్తున్న వ్యాఖ్యలు దానికే దోహదపడతాయి. ఎందుకంటే మొన్న రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన ఎన్నికలకి అక్కడ తెలుగుదేశం పోటీ చేయకపోవడం వల్లే కాంగ్రెస్ కనీసం మినిమం మార్జిన్తో బయటపడిందండి, మినిమం మార్జిన్తో బయటపడింది. లేదంటే అక్కడ మళ్ళీ టీఆర్ఎస్ఏ గెలిచి ఉండేది, లేదా బీజేపీ టీఆర్ఎస్ కలిసిపోయి ఉండేవి, కాంగ్రెస్కి అవకాశం వచ్చేది కాదు. సో మరి ఇవన్నీ ఆలోచించి తెలుగుదేశం ప్రజలు మిమ్మల్ని, I mean Telugu Desam కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారంలోకి రావడానికి దోహదపడ్డారు. మరి అలాంటి కార్యకర్తలను కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నప్పుడు వాళ్ళని కించపరిచే విధంగా, వాళ్ళని తక్కువ పరిచే విధంగా, లేదంటే వాళ్ళని బాధ పెట్టే విధంగా మీరు చేస్తున్న వ్యాఖ్యలు మీ కాంగ్రెస్ పార్టీకే తీవ్రమైన నష్టం కలిగిస్తాయి అనేది వీళ్ళు మర్చిపోయి వ్యాఖ్యలు చేయడం అనేది ఇక్కడ నిజంగా నన్ను ఆశ్చర్యానికి గురిచేసింది. ఒక తప్పు చేయడం వల్లే టీఆర్ఎస్ అధికారం కోల్పోయిందన్న మినిమం ఆలోచన కూడా మర్చిపోయి మళ్ళీ ఇక్కడ రాజధాని గురించి వ్యాఖ్యలు చేయడం, లేదంటే ntr ghat గురించి వ్యాఖ్యలు చేయడం, అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు.
సో మరి తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ ప్రతి అంశాన్ని సునిశ్చితంగా పరిశీలిస్తూ ఉన్నారు. అక్కడేదో అబద్ధ ప్రచారం చేసేసి ఇక్కడ అమరావతిని డీగ్రేడ్ చేద్దామని ఆలోచన విధానంతో వ్యాఖ్యలు చేస్తే మాత్రం నష్టపోయేది మాత్రం వాళ్ళే, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. లేదు ఎన్టీఆర్ గారి ఘాట్ని తక్కువ చేసి, లేదు అక్కడ ఏదైనా అక్రమంగా ఏదైనా చేసేద్దాము అన్న ఆలోచన విధానంతో విధానంతో వ్యాఖ్యలు చేసినా నష్టపోయేది కాంగ్రెస్ పార్టీ. అది మర్చిపోకుండా ఒక బాధ్యతాయుతమైన కామెంట్స్ కానీ బాధ్యతాయుతమైన వ్యాఖ్యలు కానీ చేస్తేనే మీకు తెలంగాణలో ఒక గౌరవం ఉంటుంది. ఇప్పటికే ము ముప్పేట దాడి చేస్తూ ఉన్నాయి అక్కడ ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా కాంగ్రెస్ మీద. వాటికి సమాధానం చెప్పండి, వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. అది మానేసి పక్క రాష్ట్రం మీద, అది మన సోదరభావంతో కూడుకున్న రాష్ట్రం మీద వ్యాఖ్యలు చేసి మళ్ళీ ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించి ప్రాంతీయ అభిమానం అక్కడ రేపి దాని ద్వారా అధికారంలోకి రా మళ్ళీ లోకల్ బాడీలో గెలవాలన్న ఆలోచన విధానంతో మీరు వ్యాఖ్యలు చేస్తే మాత్రం తీవ్రంగా నష్టపోతారు. మామూలుగా అట్లా ఇట్లా కాదు, తీవ్రంగా నష్టపోతారు. టీఆర్ఎస్ పదేళ్లు పరిపాలించినా కొద్దో గొప్ప గౌరవప్రదమైన సీట్లతో ఓడిపోయింది అక్కడ. కానీ కాంగ్రెస్ ఓడిపోవాల్సిన పరిస్థితి వస్తే వాళ్ళు జీవితంలో చెప్పుకోలేనంత దారుణమైన ఓటమిని వాళ్ళు ఎదురు చూస్తారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు రేవంత్ రెడ్డి గారు వీర విధేయుడు చంద్రబాబు నాయుడు కానీ ఇప్పటికీ కూడా ఆయన మీద విమర్శలు చేస్తూ ఉంటారు. మరి అలాంటి వీర విధేయుడు ఈ విధంగా తన పార్టీలో ఉన్న వ్యక్తులు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నప్పుడు ఖండించాలి, వాళ్ళని పిలిచి ప్రశ్నించాలి. అది మానేసి గమ్మునుంటే ఇందులో ఆయనకు కూడా భాగం ఉందేమో అని చెప్పి ప్రజలందరూ భావిస్తారు. అలా భావించారు అంటే లోకల్ బాడీలో ఇబ్బంది పడేది మీరే రేవంత్ రెడ్డి గారు. అది గుర్తుపెట్టుకుని మీ వాళ్ళని కొంచెం మందలించి నోరు అదుపులో పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడమని చెప్పి వాళ్ళని హెచ్చరిస్తే బాగుంటుంది అనేది ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా.
ఓకే అన్న.